ఈ పాటికి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా నా బొట్టు చూసి ఎక్కడికి వెళ్ళాను అని. ఈ ట్రిప్ డీటెయిల్స్, దర్శనం అంతా ఎలా జరిగింది, ఎక్కడ స్టే చేశాను, ఇంకా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ చేయబోతున్నాను అండ్ చాలా ప్రత్యేకమైన టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాను. ప్రత్యేకమైన టెంపుల్ అని ఎందుకు అంటున్నానంటే నేనైతే అసలు ఎప్పుడూ అనుకోలేదు అక్కడికి వెళ్ళాలని కానీ వెళ్తానని కానీ. సో అందుకే నాకు చాలా స్పెషల్. ఇంకా మా ఫ్లైట్ అయితే ఒక 40 మినిట్స్ డిలే అని అయితే మెసేజ్ వచ్చింది. సో అందుకోసమే మేమైతే ఇంకా బయట ఆగి లంచ్ చేస్తున్నాము. 2:30కి అయితే మా ఫ్లైట్ ఉంది. సో మేము ఎయిర్పోర్ట్కి దగ్గరలో అయితే ఈ బిక్నీర్ వాలా అనే దాంట్లో అయితే ఫుడ్ కోసం ఆగాము. మేమైతే ఫుడ్ ఏమి తినలేదండి, జస్ట్ లైట్గా టిఫిన్ అయితే చేసాము. ఇంకా మేమైతే ఎవరికి ఏం కావాలో అదైతే ఆర్డర్ చేసుకొని తినేసి వెళ్ళాము. నేను ఐస్ క్రీమ్ కూడా తిన్నాను. ఇక్కడ నేను పైనాపిల్ పిజ్జా అయితే ట్రై చేశానండి. నేను ఈ పిజ్జా ట్రై చేయడం ఫస్ట్ టైం. మా బ్రదర్ చెప్పాడనమాట బాగుంటుంది ట్రై చేద్దాము అని, అందుకోసమే నేనైతే ఇక్కడ తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా అయితే కాదు కానీ బాగానే ఉంది, పర్లేదు తినొచ్చు. ఇక్కడ ఫుడ్ కన్నా నాకైతే స్వీట్స్ చాలా యమ్మీగా అనిపించాయండి. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇక్కడ చాలా రకరకాల స్వీట్స్, స్నాక్స్లు, బిస్కెట్స్, అన్నీ బెంగాలీ స్వీట్స్ చాలా టైప్స్లో అయితే ఉన్నాయి. చాలా టెంప్ట్ అయిపోయాను చూడగానే. బట్ ఫ్లైట్ జర్నీ కదా, అందుకోసం నేను ఇవైతే ఏమీ తీసుకోలేదు ఇక్కడ, జర్నీలో ఎందుకులే అని చెప్పేసేసి. ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. బోర్డింగ్ చేసేసుకొని లోపలికైతే వచ్చాము. నేను ఎయిర్పోర్ట్కి చాలాసార్లు అయితే వచ్చాను, బట్ జర్నీ చేయటం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా మేము లోపలికి రాగానే లగేజ్ అంతా ఒక ట్రాలీ మీద పెట్టేసేసుకొని అయితే అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే నెట్టుకుంటూ వస్తున్నారు. మేమైతే వాళ్ళిద్దరి కోసం వీల్ చైర్స్ అయితే అడిగాము. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా లాంగ్ ఉంటుందంట మేము వెళ్ళాల్సిన గేట్ దగ్గరికి. మాదైతే 7 గేట్. సో అక్కడి వరకు వెళ్ళాలంటే చాలా నడవాల్సి ఉంటుందని అయితే మేమైతే వీల్ చైర్లు అయితే అడిగాము. సో వాటి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళని అయితే వీల్ చైర్స్ ఎక్కించేసేసి అయితే తీసుకెళ్తున్నాము. ఆల్రెడీ ట్రావెల్ చేసిన వాళ్ళకైతే ఈ ఫెసిలిటీస్ అంతా ఐడియా ఉండుంటుంది, బట్ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాము. నేను టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడే మనం వీల్ చైర్ కావాలి అని అయితే ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రీగానే ఉంటుంది టికెట్తో పాటు. ఆ పర్సన్స్ని కూడా వాళ్ళే ఇస్తారు, వాళ్ళే మనల్ని ఫ్లైట్ వరకు అయితే తీసుకువెళ్తారు. అండ్ ఎయిర్పోర్ట్లో అయితే ఫుల్గా షాపింగ్, ఫుడ్ అన్నీ ఉన్నాయి. మనకి ఎవరికైనా టైం ఉండి షాపింగ్ చూసుకునే పని అయితే జస్ట్ అలా అయితే ఒకసారి చెక్ చేయొచ్చు.
ఇంకా మేమైతే నడుస్తూ వెళ్తున్నాము. నేనైతే నడవలేకపోయాను. తర్వాత చూస్తే మాత్రం ఇక్కడ మనం నడవకుండానే ప్రతి గేట్ నుంచి ఇంకో గేట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా అయితే ఉంటుంది, లైక్ ఎస్కలేటర్ లాగా అన్నమాట. కాకపోతే ఇక్కడ మనం దాని మీద నుంచి ఉంటే అదే మూవ్ అవుతూ ఉంటుంది. మనం ఎండింగ్లో దిగిపోయి మళ్ళీ నెక్స్ట్ ఉన్న ప్రతి గేట్ దగ్గర ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఉన్న దాని మీద మళ్ళీ ఎక్కొచ్చు. నేనైతే అలా వెళ్ళిపోయాను నడవలేక. ఇంకా అలా షాపింగ్ అయితే మొత్తం చూసుకుంటూ మేమైతే వెళ్ళాము. అండ్ ఇక్కడ నేను కొన్ని పిక్స్ దిగాను. అది కాకుండా నేను నీలోఫర్లో అయితే మస్కా బన్ అండ్ చాయ్ అయితే ట్రై చేశాను ఎయిర్పోర్ట్లో. ఇంకా ఫ్లైట్ రెడీగా ఉందని అయితే అనౌన్స్మెంట్ వచ్చిందండి. మనకి మైక్స్లో వినిపిస్తుంది. ఇంకా అనౌన్స్మెంట్ రాగానే మేమైతే వాక్ చేసుకుంటూ వెళ్ళాము. ఇలా అయితే కనెక్టెడ్ ఉంది డైరెక్ట్గా ఫ్లైట్లోకి. దీని మీద నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతే మేమైతే ఫ్లైట్ ఎక్కేసాము. ఇంకా తర్వాత అయితే నేను ఎలా ఉంటుందో ఏంటో అని అయితే అనుకున్నాను.
చాలా నార్మల్గా బస్సులో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది సీటింగ్ కూడా. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. నేను అయోధ్య నుంచి వారణాసి వెళ్తున్నాను. మనకి అయోధ్య ఎయిర్పోర్ట్లో కూడా మొత్తం రాముల వారికి సంబంధించినవి అయితే పెయింట్స్ అలా అయితే ఉన్నాయి. ayodhyarammandir ఉత్తరప్రదేశ్లోని సరయూ నది ఒడ్డున ఉన్న ఒక పవిత్ర క్షేత్రం. ఇది రాముల వారి జన్మస్థలంగా నమ్ముతారు. 500 ఏళ్ల నిరీక్షణ తర్వాత జనవరి 22, 2024 బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక చాలా ఘనంగా జరిగింది. ఈ ఆలయం నాగర్ శైలిలో లోహం ఉపయోగించకుండా సాంప్రదాయ శిల్పకళతో నిర్మించబడింది. ఇది 3 అంతస్తులతో 392 స్తంభాలు, 44 తలుపులతో అద్భుతంగా రూపొందించబడింది. ఈ విగ్రహం 5 ఏళ్ల బాలుడి రూపంలో ఉన్న 51 అంగుళాల నల్లటి కృష్ణశిల రాయితో రూపొందించారు. ఈ విగ్రహాన్ని శిల్పి యోగిరాజ్ అనే ఆయన నిర్మించారు. ఈ ఆలయం సుమారు 2000 ఎకరాల విస్తీర్ణంలో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షణలో నిర్మించబడింది. ఆలయ నిర్మాణంలో ఎటువంటి ఇనుము కానీ ఉక్కు కానీ లోహాలను ఏమీ ఉపయోగించలేదు. ఇది భవిష్యత్తు తరాలకు కూడా స్థిరంగా ఉండేలాగా రూపొందించబడింది.
ఇంకా మేమైతే రూమ్కి వచ్చేసేసామండి ఎయిర్పోర్ట్ నుంచి. మాకైతే టెర్రస్ మీద అయితే రూమ్ ఉంది. ఈ రూమ్ అయితే చాలా చాలా నీట్గా హైజీనిక్గా ఉందండి, చాలా బాగుంది. కానీ చలి అయితే చాలా ఉందండి. అసలు ఇక్కడ మేము వెళ్ళిన టైంలో అయితే విపరీతమైన చలి ఉంది, మేమైతే అస్సలు తట్టుకోలేకపోయాము. ఇంక మేమైతే రూమ్లో లగేజ్ పెట్టేసేసి ఈవినింగ్ సరయూ ఘాట్ దగ్గర హారతి అయితే ఉంటుందని చెప్పారు. అందుకోసం మేమైతే ఫ్లైట్ దిగంగానే రూమ్ దగ్గరికి వెళ్ళేసేసి మేము వెళ్ళాక ముందే రూమ్ బుక్ చేసుకున్నామండి. ఇంకా రూమ్లో లగేజ్ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయ్యి అయితే సరయూ ఘాట్ దగ్గరికి అయితే హారతి చూద్దామని అయితే వెళ్తున్నాము. ఇక్కడి నుంచి అయితే మేము ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. ఇంకా సరయూ ఘాట్లో హారతి చూసుకొని తిరిగి అయితే రిటర్న్ అయ్యాము. ఇక్కడ ఆటోలు అయితే మనకి ఉండేలాగా కాకుండా ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ మొత్తం ఆటోలన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను వీడియోలో, ఇలాగే ఉన్నాయి. కానీ మేమైతే డిసెంబర్లో వెళ్ళామండి. ఫుల్ చలి, స్వెటర్లు వేసుకున్నా కూడా మేము అసలు తీసుకోలేకపోయాము, అంత చల్లగా ఉంది, వణికిపోయామన్నమాట. ఇంక ఇక్కడైతే హారతి చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది కూడా చాలా ఫేమస్. అయోధ్య వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇదైతే చూస్తారు. అందుకోసం మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ హారతితో పాటు చిన్న పిల్లలైతే అలా తీసుకొని భజన చేస్తున్నట్లుగా వాళ్ళు కూడా ప్లేట్స్తో అయితే మోగిస్తూ ఉన్నారు. మేము వెళ్ళేసరికి చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా మేమైతే ఒక పక్కన నుంచొని అదైతే చూసాము.
स्नान श्री राम का ध्यान लगावत है। ओम जय सरयू माता। कैसे अयोध्यापुरी में प्रकट हुई माता। ऋषि मुनि सब गावे माँ तेरी गाथा। ओम जय सरयू माता।
पावन है पानी, इसमें निवास करे माँ।
అయోధ్య వరకు వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ హారతి అయితే చూడాలని అయితే నేనైతే వీడియో షూట్ చేశానండి. అక్కడికైతే ఫోన్లో అలౌ చేశారు, అందుకోసమే మీరందరూ చూస్తారని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అయోధ్యలో ఈజీగా దర్శనం ఎలా చేసుకోవాలి, మేము ఇక్కడ హాఫ్ డే ఉన్నాము. ఈ హాఫ్ డేలో మేమైతే ఒకటే ఆటోనైతే మాట్లాడుకున్నామండి. మాకు ఎక్కడ అవసరమైనా వాళ్ళే తీసుకెళ్లారు. ఇంకా మేము సరియు ఘాట్ నుంచి అయితే దారిలో వస్తూ ఉంటే మాకు ఇక్కడ ఈ వీణా అయితే కనిపించింది, స్టాచ్యూ. ఇది ఒక సర్కిల్లో చాలా అయితే చాలా పెద్దగా ఉంది. మేము అక్కడైతే కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా అక్కడి నుంచి రూమ్కి వెళ్ళే దారిలోనైతే మేము ఫుడ్ తిన్నాము. కానీ మేము ఇక్కడ ఉన్నన్ని రోజులండి ఎప్పుడెప్పుడు తిరిగి ఇంటికి వెళ్తామా, ఎప్పుడు అన్నం తిందామా అని అయితే అసలు చాలా అనిపించింది, చాలా ఆకలేసింది. ఇది నార్త్ సైడ్ కదా, మనకైతే ఇక్కడ ఫుడ్ అంతా అలవాటు ఉండదు. ఓన్లీ రోటీ మాత్రమే ఉంది. ఇక్కడైతే చూసారు కదా, ఇదే తిన్నాం మేము. ప్లేట్స్లో అయితే ఇంత కర్రీస్ ఉన్నాయి కానీ అది ఒక్కటి కూడా తినేలాగా లేదండి. ఇంకా తప్పదు కాబట్టి ఏదో కొంచెం తిన్నాము. తిన్న తర్వాత మేమైతే ఇంకా రూమ్కి వెళ్ళి పడుకొని ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే దర్శనం చేసుకుందాం అనుకున్నామండి. కానీ మనం రాముల వారి దర్శనానికంటే ముందు హనుమాన్ దర్శనం అయితే చేసుకోవాలని చెప్పారు అక్కడ వాళ్ళు. అందుకని మేమైతే మార్నింగే లేచి స్నానం అదంతా చేసేసుకొని హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇదే హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్ అయితే చాలా వందల సంవత్సరాల నాటి కట్టడం లాగా అనిపించిందండి చూడడానికైతే. పెద్దగా కూడా లేదు, నార్మల్గా ఉంది, చిన్నగానే. ఇక్కడైతే ఇలా అంతా పైన చెక్కలతోటి ఇలా అయితే ఓల్డ్ కట్టడం లాగా అనిపించింది. ఇంకా మేము ఇక్కడికి వచ్చి ఇక్కడైతే దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ మాకైతే దర్శనం బాగా జరిగిందండి. క్రౌడ్ కూడా పెద్దగా ఏం లేరు, ఒక 15 మినిట్స్లో అయితే అయిపోయింది. ఇక్కడ అయోధ్యలో నాకు బాగా నచ్చిన విషయం నేను మీతో షేర్ చేసుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉందండి. ఇక్కడ పెద్దవాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా వీల్ చైర్ ఫెసిలిటీ అయితే ఉంది. అయోధ్య మొత్తంలో మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా వీల్ చైర్స్ ఉన్నాయి. అమౌంట్ ఛార్జ్ చేస్తారు. నడవలేని వాళ్ళకైతే చాలా ఈజీగా ఉండిద్దండి. మేము ఇక్కడ హనుమాన్ మందిరంలో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మేము రామ మందిరంకి నడిచే వెళ్ళాము. కానీ మళ్ళీ సేమ్ అమ్మమ్మ కోసం అయితే వీల్ చైర్ అనమాట. ఇంక ఇక్కడి నుంచి రామ మందిరం కూడా వీల్ చైర్లోనే తీసుకువెళ్తామని చెప్పి అయితే వాళ్ళు తీసుకువెళ్ళారు. 250 ఛార్జ్ చేశారు ఒక్కొక్క వీల్ చైర్కి. వాళ్ళే ఆ పర్సనే నెట్టుకొని తీసుకువెళ్తారండి. ఇక్కడ నుంచి మేము మెయిన్ రామ మందిరం దగ్గరకైతే వెళ్ళాము. అక్కడైతే ఫోన్స్ ఎలౌ లేవండి. టెంపుల్కి దాదాపుగా 1 కిలోమీటర్ ఇవతలే మొత్తం ఆర్మీ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరైతే ఉన్నారు. అక్కడే మన ఫోన్స్, లగేజ్ ఏమన్నా ఉన్నా అవన్నీ అయితే కౌంటర్లో పెట్టుకున్నారు. కౌంటర్ కూడా ఫ్రీగానే, అమౌంట్ ఏం ఛార్జ్ చేయలేదు, తీసేసుకున్నారు. చాలా ఎక్కువ ఉందండి ఇక్కడైతే సెక్యూరిటీ, ఎందుకనేది అయితే నాకు తెలియలేదు.
1 km ముందలే మన ఫోన్లు కూడా అన్నీ తీసేసుకున్నారు. మేమైతే కనీసం టెంపుల్కి బయట కూడా ఫోటో తీసుకోలేకపోయాము ఫోన్లన్నీ లేకపోవటం వలన. కానీ చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ మరొకటి ఏంటంటే రామ మందిరం దగ్గర అఫీషియల్గానే వీల్ చైర్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి గవర్నమెంట్ సైడ్ నుంచి. ఈచ్ పర్సన్ వచ్చేసేసి 150. ఒక పర్సన్ని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. ఇంకా వెళ్ళి దర్శనం దగ్గరికి వెళ్ళి దర్శనం చేయించి లోపలికి డైరెక్ట్గా తీసుకువెళ్తారు. నార్మల్ క్యూలో కాకుండా సైడ్న ఒక వే ఉంటుంది, అక్కడి నుంచి తీసుకువెళ్తారు. సో ఎక్కడ క్యూ లైన్లో ఉండేది కూడా లేదు. అది కాక ఒక్కొక్క వీల్ చైర్తో ఉన్న పెద్దవాళ్లతో పాటు ఒక ఎక్స్ట్రా పర్సన్, నార్మల్ పర్సన్ కూడా వాళ్ళతో పాటు మనం వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే అలాగే వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది నిజంగా అండి. నాకైతే అసలు ఆ టెంపుల్ చూసిన తర్వాత నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా అద్భుతంగా ఉంది ఆ కట్టడము. నేను ఇంతవరకు ఎప్పుడు అలాంటి టెంపులే చూడలేదు, అంత బాగుంది. నన్ను నేను మర్చిపోయాను. కాకపోతే ఒక్క ఫోటో అన్న బయట నుంచి తీసుకొని ఉంటే బాగుండేది అని అనిపించింది. అంతే, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్లో నుంచి బయటకు రాగానే ఇక్కడైతే అన్నపూర్ణ అని ఒకటైతే పెడుతున్నారండి. రామ మందిరం నుంచి బయటకు రాగానే మనం మొబైల్స్ దగ్గరకంటే రావడానికి ముందే మధ్యలో అయితే ఉంటుంది ఇది అన్నదానంది. ఇక్కడైతే మేము టిఫిన్ చేసాము. బయట టిఫిన్స్ బాగాలేదు కదా దేవుడి దగ్గరదని చెప్పేసి అయితే ఇక్కడ తిన్నాము. ఇక్కడ పెద్ద హాల్లో అయితే పెట్టారు. పూరి కర్రీ వేసి కొంచెం సాస్ వేసి జిలేబీ పెట్టారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. మేమైతే అక్కడ తినేసాము. మేము బయటకు వచ్చేసేసరికి అయితే మార్నింగ్ 8:30 అయ్యింది. ఇంకా మాకు అయోధ్య నుంచి 11:30కి బస్ అనమాట. సో మేము ఇక్కడైతే రోడ్ల మీద నుంచి ఇవన్నీ చూస్తూ వచ్చాము. ఇవైతే నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఆలు అని అయితే అనుకున్నాను, ఆలు కాదు. ఇక్కడైతే పిండితోటి అవి కాలుస్తున్నారు. ఇక్కడ వాళ్ళు తింటారంట ఇవి. నేనైతే ఏమి తీసుకోలేదు, మనకి అలవాటు లేని ఫుడ్ ఎందుకులే అని చెప్పేసేసి. బట్ చిన్నదైతే ఒక క్లిప్ షూట్ చేసుకున్నాను, ఇంకంతే. 11:30కి మాకు ఇక్కడి నుంచి వారణాసికి అయితే బస్సు ఉంది. ఇంక మేము వారణాసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ టెంపుల్లో నుంచి బయటకు రాగానే టెంపుల్ అటు పక్కన ఉందండి, నాకు లెఫ్ట్ సైడ్న. ఇంక ఇటు రాగానే స్టార్టింగ్లోనే టీ ఉంది. ఇక్కడైతే ఇలా మట్టి గ్లాసులో అయితే ఇస్తున్నారు. టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దామని అయితే నేను తాగాను, బట్ ఏమంత బాగాలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఆటో అతన్ని పిలిచేసేసి డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయి లగేజ్ తీసుకొని రూమ్ వెకేట్ చేసేసి మేము ఇంకా బస్ స్టాప్కి వెళ్ళాము. 11:30కి బస్ కాబట్టి ముందే ఉంటే బెటర్ అనేసేసి. అక్కడ కూడా ఫుడ్ ఏం లేదు తీసుకుందామంటే ఇంకా డైరెక్ట్గా బస్ ఎక్కేసేసాము, ఒక వాటర్ బాటిల్ తీసుకొని. ఇంకా బస్సులో వచ్చేటప్పుడైతే ఇదే మేము ఎక్కిన బస్సు. ఈ బస్సులో వచ్చేటప్పుడైతే ఒక చోట మధ్యాహ్నం 3 ఆ టైంలో అయితే ఫుడ్ కాపారండి. ఇక్కడ కూడా రోటీ మళ్ళీ కర్రీసే, బట్ ఇక్కడ కర్రీస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. కొంచెం మేము మంచిగా తిన్నాము అంటే అది ఇక్కడ మాత్రమే మంచిగా ఫుడ్ తిన్నాము ఇక్కడైతే. బట్ యాజ్ యూజువల్ రోటీయే ఇక్కడ. రోటీతో పాటు మేము కాలీఫ్లవర్ కర్రీ అండ్ బఠానీ క్యారెట్ కర్రీ అయితే తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము స్టార్ట్
వారణాసిలో అయితే ఈ రూమ్కి వచ్చేసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.